Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అవని అయితే స్వరాజ్యాన్ని కాపాడి ఇంటికి తీసుకుని వెళ్ళంగానే నేను వెళ్తానండి, నేను వెళ్తాను అని అవని అంటూనే ఉంటుంది. ఏ అమ్మా వచ్చిన కానించి వెళ్తాను వెళ్తాను అంటున్నావు, చీకటి కూడా పడిపోయింది, కాసేపు ఆగితే నా భర్త వస్తాడు, ఒంటరిగా వెళ్ళటం అంత మంచిది కాదు, నేను మా ఆయన ఇద్దరం కూడా కలిసి నిన్ను క్షేమంగా ఇంటి దాకా డ్రాప్ చేసి వస్తాం సరేనా అని అంటూ ఉంటే ఈ లోపల దయాకర్ అయితే వచ్చేస్తాడు. ఏవండి, ఈ అమ్మాయి నేను రోడ్డు మీద పడిపోతే నన్ను కాపాడి ఇక్కడికి తీసుకుని వచ్చిందండి అని చెప్పేసి స్వరాజ్యం అమ్మ అవని ఇతను నా భర్త దయాకర్ అని పరిచయం అయితే చేస్తుంది. దయాకర్ అవనిని చూసి అమ్మ నువ్వు రాజేంద్ర ప్రసాద్ కోడలివి కదూ అని అనగానే అవును మీరు అని అనగానే నేను స్వయాన నీ భర్తకు మేనమామని అవుతాను అని చెప్పేసి వరుసకు నువ్వు మాకు కూతురు వరుస అవుతావు అని చెప్పేసి అనగానే ఏంటండి అవనిని ఇప్పటిదాకా బయట అమ్మాయి అనుకున్నాం కానీ మనకి కూతురు వరుస అవుతుందా, మన ఇంటి బిడ్డ అని చెప్పేసేసి స్వరాజ్యం కూడా ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక వెంటనే పదమ్మ నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తాం అని అనగానే నేను మా ఇంటికి వెళ్ళటం లేదండి అని అనగానే అనుకున్నాను నీ ముఖం చూసినప్పుడే నువ్వు ఏదో సమస్యతో బాధపడుతున్నావని నాకు అర్థమైంది, నీ సమస్య తీరే అంతవరకు నువ్వు మా ఇంట్లోనే ఉండాలి అర్థమైందా అని స్వరాజ్యం నువ్వు కూర్చో అమ్మా నేను ఈ లోపల వంట చేసి వస్తాను అని లోపలికి వెళ్ళంగానే అది కాదండి బాబాయ్ గారు, ఇక మీ ఆవిడ కార్పొరేటర్ కదా, సమస్యలు తీర్చమని ఇంటికి చాలామంది వస్తారు, నేను మీ ఇంట్లో ఉన్నట్టు మా ఇంట్లో వారు ఎవరికీ తెలియకోకూడదు, అందుకోసమే మీ ఇంట్లో ఉండకూడదు అని వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను అని అనగానే మా ఆవిడ నిజానికి కార్పొరేటర్ కాదమ్మా, ఏదో పక్కింటి వాళ్ళతోటి కార్పొరేటర్ తను అనుకున్నట్టుగా మాట్లాడుతూ పంచాయతీలు తీర్చడానికి వెళ్తుంది అంతే తప్ప నిజమైన కార్పొరేటర్ కాదు, సమాజానికి సేవ చేయాలని ఒక మంచి తోడ్పాటు మాత్రమే తనలో ఉంది అంత మాత్రమే అని చెప్పేసేసి కాబట్టి ఇక్కడికి ఎవరూ రారు, నువ్వు నిక్షేపంగా ఇక్కడ ఉండొచ్చు అని చెప్పేసి అంటూ ఉంటారు. సరే అయితే అని చెప్పేసేసి అవని అంటుంది. వంట రెడీ అయిపోయింది, రండి వడ్డిచ్చేస్తాను అని చెప్పేసేసి అవనికి అలానే ఇక దయాకర్కి వడ్డిస్తూ దయాకర్ అయితే ఇక అక్షయ్ బాబు నా నాకు స్వయాన నా అక్క కొడుకు అమ్మ, వాడు చాలా మంచివాడు, మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఎందుకు వచ్చాయో నాకు అర్థం కావటం లేదు, కానీ నువ్వు క్షేమంగా త్వరలోనే ఆ ఇంటికి వెళ్తావమ్మా, ఆ ఇంటికి వెళ్తావు అని చెప్పేసేసి కలిసి భోజనం అయితే చేస్తారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక మన శ్రీకర్ ఈ పల్లవి ఏం చేస్తుందా ఏం చేస్తుందా అని పల్లవిని ఫాలో అవుతూనే ఉంటాడు కదా. ఈ లోపల వాళ్ళ నాన్నమ్మ వచ్చి ఏరా మనవడా నిన్నటి నుంచి చూస్తున్నాను, పల్లవి గదివైపే చూస్తున్నావు, పల్లవిని ఫాలో అవుతున్నావు, ఏంట్రా సంగతి అని అనగానే అబ్బే అదేం లేదు నానమ్మ అని చెప్పేసేసి శ్రీకర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లేదు వాడు నిన్న కూడా చూశాడు, పల్లవికి సారీ చెప్పాలి అనుకున్నాడు, మళ్ళీ ఇవాళ కూడా చూస్తున్నాడు, అసలు ఏం జరుగుతుంది అని అమ్మమ్మ గారు అనుకుంటూ ఉంటారు. అయితే ఈ లోపల పల్లవి డాడ్, ఇక అవని అక్క ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయింది అనుకుంటే ఈ శ్రీకర్ నన్ను ఇరికించడానికే వచ్చాడు. కాబట్టి ముందు ఈ శ్రీకర్ గారిని ఇంటి నుంచి పంపించేయాలి డాడ్. శ్రీకర్ని పంపించేస్తే అక్షయ్ బావగారి మనసు విరచడం చాలా ఈజీ. అసలు అక్షయ్ బావగారు అవని అక్క లేదు కాబట్టి ఇక బిజినెస్లో కూడా యాక్టివ్గా ముందుకు వెళ్ళలేరు. మనకు అనుకున్నట్టుగా ఈజీగా అయితే ఈ కుటుంబాన్ని ముక్కలు చేయొచ్చు. మీరు తీర్చలేనిది ఈ ఇంట్లో అడుగుపెట్టి నేను మీ కోరిక తీరుస్తాను డాడ్ అని చెప్పి అనగానే శ్రీకర్ని ఇంటి నుంచి గెంటేయటం అంత ఈజీ కాదు బేబీ. ఎందుకంటే అతను వచ్చింది ఈ మధ్యనే. నువ్వు కావాలని నిందలు వేసి పంపించినట్టు ఉండకూడదు. కాబట్టి ఇప్పుడు పావులు కలుపు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా శ్రీకర్ని పంపించడానికి టైం పడుతుంది. కానీ ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలి నీ ప్లాన్లంతా కూడా అని అనగానే అవన్నీ నాకు వదిలేండి డాడ్, శ్రీకర్ని ఎలా ఇంటి నుంచి బయటకు గెంటిస్తానో మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసేసి ఇక వెంటనే పల్లవి ఫోన్ని పెట్టేసేసి ఇక పక్కనే అమ్మమ్మ దగ్గరికైతే వస్తుంది. అమ్మమ్మ దగ్గరికి వచ్చేసేసి, అమ్మమ్మ నాకు చాలా బాధగా ఉందమ్మమ్మ అని అనగానే, ఏంటే కడుపుతో ఉన్నదానివి ఇలా బాధపడ్డం కరెక్ట్ కాదే అని అనగానే, నేను కడుపుతో ఉన్నానని కూడా చూడుకోకుండా శ్రీకర్ బావ కావాలని నా వైపు గుచ్చి గుచ్చి చూస్తున్నాడు. అంతేకాదు నేను రూమ్ రూమ్లో ఒంటరిగా పడుకున్నప్పుడు ఫోన్లో వచ్చి వీడియోలు కూడా తీస్తున్నాడు. ఈ విషయం తెలిస్తే అత్తయ్య గారు చాలా బాధపడతారు. అంతేకాదు శ్రీయ కూడా కొత్తగా పెళ్ళైన అమ్మాయి కదా, వాళ్ళ కాపురం కూడా పాడవుతుంది. మావయ్య గారు క్షమించి మరీ లోపలికి రమ్మని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఈ విషయం చెప్పాననుకో పాపం మళ్ళీ శ్రీకర్ బావను మావయ్య గారు ఇంటి నుంచి బయట గెంటేస్తారు. అత్తయ్య గారు బాధపడటం నాకు ఇష్టం లేదు అమ్మమ్మ, అందుకోసమే ఇలా చేస్తున్నాను, నీకు చెప్తున్నాను. ఇక శ్రీకర్ బావ నా వైపు తప్పుగా చూస్తున్నాడని నాకు అనిపిస్తుంది. కానీ కుటుంబం గురించి నేను ఏమీ చేయలేకపోతున్నాను. నా మనసులో బాధను నీకు చెప్పుకుంటున్నాను. అలా అని నువ్వు శ్రీకర్ బావ మీద కోప్పడి నిర్ణయం మాత్రం ఏమీ తీసుకోవద్దు అని అనగానే, నువ్వు మంచిదానివే, ఈ కుటుంబంలో అందరూ మంచిగా ఉండాలని, నీ అత్తయ్య బాధపడకూడదని, మీ మావయ్య గారు ఇబ్బంది పడకూడదని నీ కష్టాన్ని కూడా దిగమింగుకుంటున్నావు. నీలాంటి కోడలే ప్రతి ఇంటికి ఉండాలి. నేను నేను చూసుకుంటానులే, వాడికి నేను ఏదో రకంగా బుద్ధి చెప్తానులే, నువ్వు పడుకో వెళ్ళు, టైం అవుతుంది అని అనగానే, పర్వాలేదమ్మమ్మా, నేను యాక్టివ్గానే ఉంటున్నాను, అంతగా నిద్రపోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇక అమ్మమ్మ గారు వచ్చేసేసి ఇక శ్రీకర్ని గార్డెన్లోకి అయితే తీసుకొని వెళ్తారు. శ్రీకర్ని గార్డెన్లోకి తీసుకొని వెళ్ళిన తర్వాత, ఏరా నీకు పెళ్ళైంది, నీ పక్కన భార్య కూడా ఉంది, ప్రేమించినప్పుడేమో తనని ప్రేమించడం లేదని శ్రీయాని ప్రేమిస్తున్నానని పెళ్లి చేసుకున్నావు, తీరా ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నువ్వేంట్రా మళ్ళీ ఇక పల్లవి మీద కన్ను వేస్తున్నావు, పల్లవి వీడియోలు తీస్తున్నావు, పల్లవితో తప్పుగా ప్రవర్తన చేస్తున్నావు. మీ నాన్నగారికి తెలిస్తే నిన్ను ఏ ఏ నోటితో అయితే రమ్మని ఆహ్వానించారో అదే నోటితో పంపించేస్తారు. అయినా నీకు బుద్ధి లేదా, తమ్ముడు భార్య వైపు చెడుగా చూడటం ఏంటి అని అనగానే, ఒసే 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 నానమ్మ, నువ్వు నా గురించే ఈ రకంగా మాట్లాడుతున్నావు. అయిపోయింది అనుకున్నాను, మొత్తం అయిపోయింది. ఆ పల్లవి అవని అక్కని అవని వదినను ఎలా అయితే పంపించేసిందో నన్ను కూడా పంపించానని టార్గెట్ చేసింది అని అనగానే, ఊరుకోరా, మధ్యలో ఆ అవని విషయం ఎందుకు ఎత్తుకొస్తున్నావు, నీ వైపు తప్పుందని నేను చెప్తుంటే అని అనగానే, సరే నానమ్మ, నీకు ముందు ప్రేమ అభిమానం మా మీద ఉంటుందా, మాకు వచ్చిన భార్యల మీద ఉంటుందా అని అనగానే, ఎంతైనా మీరు నా కొడుకు పిల్లలు కదరా, ఫస్ట్ మీ మీదే ఉంటుంది, మీ తర్వాత మీ భార్యల మీద ఉంటుంది అని అనగానే, సరే అయితే ఒక్కసారి పల్లవి చెప్పిన మాటలు పక్కన పెట్టి నేను చెప్పిన మాటలు విని నేను చూపించిన వీడియోని చూసి కొంచెం నువ్వేనా కళ్ళు తెరుచుకో అని చెప్పేసేసి వీడియోస్ అయితే చూపిస్తాడు. ఇక ఆస్తి డాక్యుమెంట్స్ మొత్తాన్ని నిజమైన డాక్యుమెంట్స్ని కాల్చి బూడిద చేసేస్తుంది కదా ఆ డాక్యుమెంట్స్ని. అంతేకాకుండా వాళ్ళ నాన్నతోటి అవని అక్కను ఏదో రకంగా ప్లాన్ చేసి బయటకు పంపించేశాను, శ్రీకర్ని కూడా అలానే పంపించేస్తాను డాడ్, శ్రీకర్ని ఇంట్లోంచి బయటకు పంపించేస్తే నేను అనుకున్న ప్లాన్ ఈజీ అవుతుంది. ఇక నువ్వు ఏదైతే ఈ కుటుంబం మీద కక్ష చేయాలి కక్ష సాధింపు చేయాలి అనుకుంటున్నావో అది నేను చేస్తాను, ఇక ఈ కుటుంబం మొత్తాన్ని రోడ్డున పడేస్తాను అని పల్లవి తన తండ్రితో మాట్లాడిన మాటలన్నీ కూడా వీడియో రికార్డ్స్ చేసి ఇక నానమ్మకు కళ్ళు తెరిపిస్తాడు. ఇప్పటికైనా అర్థమైందా నేను పల్లవి వెనకాతలు ఎందుకు తిరుగుతున్నానో, పల్లవిని ఎందుకు వీడియోలు తీస్తున్నానా అని చెప్పేసేసి. ఇక అవని వదిన ఏ తప్పు చేయలేదు. అవని వదిన ఆస్తి మొత్తం కూడా తన భర్త పేరు మీద రూపాయి చిల్లు గవ్వ కూడా ఉండకూడదు, మిగతా పిల్లల మీదే ఉండాలి అని డాక్యుమెంట్స్ రెడీ చేయించింది. అవి తొలగించేసేసి కాల్ చేసింది చూసావా, ఏ తప్పు చేయకపోతే ఆస్తి డాక్యుమెంట్స్ని ఎందుకు కాల్చింది నీ పల్లవి అని చెప్పేసేసి. ఇక నేను ఇంటికి రావటం మీ అందరికీ ఇష్టమే, నేను మీ అందరితో కలిసి ఉండటం నీకు కావాలి, కానీ పల్లవికి ఇష్టం లేదు. అందుకోసమే నాన్నగారి దగ్గర నన్ను బ్యాట్ చేయటం కోసం ఫస్ట్ ఫస్ట్ నీ దగ్గర పావులు కలిపింది. మెల్లమెల్లగా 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 ఈ సమస్యను ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసేటట్టు చేసి పది రోజులు గడవకోకుండానే నన్ను ఇంటి నుంచి బయటకు పంపించాలని తన తండ్రితో ఛాలెంజ్ చేస్తూ తన తండ్రితో మాట్లాడిన వీడియో మొత్తం కూడా చూసావు కదా. ఇప్పటికైనా అర్థం చేసుకో, ఈ పల్లవి ఇంటిని మూడు ముక్కలు చేయటానికి తన తండ్రి ఏదైతే కక్ష ఉందో తన చేత కాక తన కూతుర్ని ఇంటి కోడలుగా అడుగు పెట్టించి మన మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు అని చెప్పేసేసి ఇక్కడ నానమ్మ కళ్ళు తెరిపించడంతో ఒక్కసారిగా శ్రీకర్ని హక్ చేసుకొని, ఒరే మనవడా, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకోవడమే కాదురా, అవనీని కూడా తప్పుగా అపార్థం చేసుకున్నాను, ఇది నా కూతురుకు బిడ్డ అని చెప్పేసేసి దీనికి అనవసరంగా నేను సపోర్ట్ చేసి నెత్తిని ఎక్కించుకున్నందుకు మన కుటుంబాన్ని రోడ్డున పడేయాలి అనుకుంటుందా, నేను ఇంతకాలం అవనిని అనవసరంగా తిట్టి దీన్ని సపోర్ట్ చేసి ఇక పక్కనే పెట్టుకొని నేను అనవసరంగా మోసపోయాను అని చెప్పేసి అనగానే, చూడు నానమ్మ, నీకు ఒక విషయం తెలుసా, అవని వదిన పల్లవి గురించి నిజం చెప్పొచ్చు కదా అంటే, కమల్ మంచివాడు, వాడి జీవితం నాశనం కాకూడదు, వాడి కాపురం కూలకూడదు, పల్లవికి బుద్ధి తెప్పించాలి తప్ప ఇక నిజాన్ని బయటపెట్టి కమల్ జీవితం నాశనం చేయొద్దు అని నా దగ్గర ప్రామిస్ చేసుకుంది. అది మన అవని వదిన గొప్పతనం. కాబట్టి నువ్వు ఆ పల్లవి పక్కనే ఉంటూ ఆ పల్లవి ఏం ప్లాన్లు చేస్తుందా, ఎటు వెళ్తుందా ఇవన్నీ తెలుసుకుంటూ ఉంటే ఇక మెల్లమెల్లగా ఇక అవని వదినను కూడా ఇంటికి తీసుకుని వచ్చే ప్రయత్నం అయితే మనం చెయ్యొచ్చు అని అనగానే, అలాగే మనవడ్రా, ఇంతకాలం నా పెద్దరికం మంట కలిసిపోయినట్టు ప్రవర్తించాను, ఇకనైనా నా పెద్దరికంతో అవనీని మళ్ళీ ఇంటికి తీసుకుని వచ్చేటట్టు చేసుకుందాం అని చెప్పేసేసి వీళ్ళైతే అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడొచ్చేసేసి అవని ఉదయాన్నే బయటకైతే వెళ్తుంది. అమ్మా ఎందుకమ్మా బయటకు వెళ్తున్నావు అని అనగానే, నన్ను ఆశీర్వదించండి పిన్ని, నేను ఉద్యోగం కోసం వెళ్తున్నాను అని అనగానే, అదేంటమ్మా మా ఇంట్లో ప్రశాంతంగా తిని ఉండమంటే ఉద్యోగం కోసం వెళ్తానంటున్నావేంటి, నీకు పిడికిడు అన్నం పెట్టలేను అనుకుంటున్నావా, నువ్వు మాకేమైనా అంత భారం అనుకుంటున్నావా అని అనగానే, లేదు పిన్ని గారు, నేను ఎవరికీ భారం కాకూడదు, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, అలా ఎంతకాలం, అందుకోసమే నేను ఉద్యోగానికి వెళ్ళాలి అనుకుంటున్నాను అని అంటూ ఉంటే పక్కనున్న దయాకర్ అంటూ ఉంటాడు, అమ్మా అక్షయ్ బాబు దగ్గర నుంచి మీ ఇంటి దగ్గర నుంచి ఎంతో డబ్బును తీసుకున్నానమ్మా, ఆ రుణం తీర్చుకునే టైం వచ్చింది అనుకున్నాను, కానీ నువ్వేంటమ్మా ఉద్యోగం చేస్తాను అని అంటున్నావు అని అనగానే, లేదు బాబాయ్ గారు, నేను ఉద్యోగం చేసి నా కాళ్ళ మీద నేను నిలబడాల్సిందే, ఆడవాళ్ళు ఎప్పటికీ కూడా వంటిళ్ళకే పరి పరిమితం కాకూడదు, నేను చదువుకున్నాను, ఏదో కాస్త ఉద్యోగం చేసుకుంటాను అని ఇక నేను ఇంటర్వ్యూస్కి వెళ్తున్నానని చెప్పేసేసి మన అవని అయితే ఇంటర్వ్యూలకైతే వెళ్తుంది కదా. ఇక ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత చాలామంది ఇక మొత్తానికి ఎక్స్పీరియన్స్ లేదని, ఇప్పటిదాకా ఎక్కడా జాబ్ చేయలేదని ఈ రకంగా అయితే అవనీని మొత్తానికి అయితే రి రిజెక్ట్ అయితే చేసేస్తారు. ఇక అవని ఎండలో పడి రిజెక్ట్ అయిన తర్వాత ఇవాళ నన్ను రిజెక్ట్ చేశారని బాధపడను, రేపు కూడా మళ్ళీ ట్రై చేస్తాను, రేపు కూడా ఇంటర్వ్యూకి వెళ్తాను అని చెప్పేసి బస్ కోసం మండుటెండలో బస్ స్టాండ్లో అయితే నుంచుంటుంది. ఇక బస్ స్టాండ్లో నుంచుంటే ఎవరి బస్సులు వాళ్ళకి వస్తూ ఉంటాయి, అవని వెళ్ళే బస్సు మాత్రం రాదు. ఈ లోపల బస్ స్టాండ్ అంతా ఖాళీ అయిపోతుంది. ఇద్దరు కుర్రకారులు వచ్చి, హే బ్యూటీ, నీకో విషయం తెలుసా, నువ్వు చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు, మండు ఎండటంలో నుంచుంటే నీ బ్యూటీ అంతా కరిగిపోతుంది, అలా నేను చూస్తూ ఉండలేకపోతున్నాం, ఇలా ఎంతసేపు నుంచుంటావు, మా బండి ఖాళీగానే ఉంది, లిఫ్ట్ ఇస్తాం, మా బండి ఎక్కి రా వెళ్ళిపోదాం దా అని చెప్పేసేసి ఇక అవనీని ట్రీస్ చేస్తూ ఉంటారు కొంతమంది ఆకతాయికులైతే. ఇక వెంటనే ఏయ్ వెళ్ళండిరా, ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పేసేసి అవనీను వాళ్ళని ఇష్టం వచ్చినట్టు అంటూ ఉంటుంది. అయినప్పటికీ కూడా వాళ్ళు వినుకోకుండా అవనీని టీజింగ్ అయితే చేస్తూనే ఉంటారు. అదే సమయంలో కరెక్ట్గా అక్షయ్ ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ కారు అక్కడ ఆపి, ఏయ్ ఆగండ్రా, ఎవరండ్రా మీరు ట్రీస్ చేసేది అని చెప్పేసేసి ఇక వెంటనే ఆ ఇద్దరు ఆకతాయికులను కూడా షర్టు పట్టుకొని చంప పగలకొట్టి వాళ్ళకి బుద్ధి చెప్పటంతో సారీ అన్నా, సారీ అన్నా, సారీ అక్క అని చెప్పేసేసి వాళ్ళైతే అక్కడి నుంచి పరుగు పరుగున బైక్ వేసుకొని వెళ్ళిపోతారు. ఇక వెంటనే రా అవని అని అనగానే, ఎక్కడికండి?
రమ్మని చెప్పేసి అంటున్నారు అని అనగానే, నువ్వు ఎక్కడ దిగాలి అనుకుంటున్నావో అక్కడికే అని అనగానే, అవునా, నేను ఎక్కడ దిగాలి అనుకుంటే అక్కడ దించేస్తారా? భార్యాభర్తల బంధం అంటే భార్యను మధ్యలో వదిలేయడం కాదండి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా చచ్చేదాకా కూడా ఒకరికి ఒకరు తోడు నీడగా ఉంటారు అన్నదే భార్యాభర్తల బంధం. ఈరోజు మీరు మీ భార్యకిలాగా నన్ను కాపాడారా, లేకపోతే ఒక ఆడదానికి ఇబ్బంది కలిగిందని మీరు నన్ను కాపాడారా? మీరు దాని నుంచి ఏ సమాధానం చెప్పటం లేదు. కానీ నిజం చెప్పమంటారా, మీరు భార్యగా కాపాడలేదు, ఒక అమ్మాయిగా నన్ను కాపాడారు అంతే కదా. నిజం చెప్పాలంటే ఇటువంటి ఇబ్బందులు, ఇటువంటి కష్టాలు ఇప్పుడు మీరు చూశారు. కానీ అర్ధరాత్రి వేళలో నడి రోడ్డు మీద ఇటువంటివన్నీ ఎన్నో కూడా చూశాను. చివరాఖరికి నా మెడలో ఉన్న మంగళసూత్రం కూడా లాక్కొని వెళ్ళిపోయారండి. కానీ నేను బయటకు వెళ్ళిపోయిన తర్వాత అరే దానికి ఎవ్వరూ లేరు, కనీసం తలదాచుకోవటానికి పుట్టిల్లు కూడా లేదు. అటువంటి నా భార్య ఈ తలదాచుకొని ఎక్కడ ఉంటుంది, ఎంత ఇబ్బంది పడుతుందో, రోజులు బాగోలేదు, అర్ధరాత్రి అనగా అపరాధి అనగా ఎక్కడ ఉంటుందో అని మీరు కొంచెమైనా నా గురించి ఆలోచించే వాళ్ళైతే మీరు నన్ను ఆ ఇంటి నుంచి పంపించేసేవాళ్ళు కాదండి. అత్తయ్య గారు నన్ను మెడపట్టుకొని బయట గెంటిచ్చేశారు, దానికి కూడా నాకు బాధ లేదు. కానీ ఈ పది సంవత్సరాలలో మీ భార్య ఎటువంటిదో మీరు తెలుసుకోలేకపోయారు చూడండి. అందుకోసం నాకు చాలా బాధగా అనిపిస్తుంది, చాలా బాధగా అనిపిస్తుంది. అంతేకాదు, ఇక అత్తయ్య గారు నన్ను చూడలేదు, కానీ మీరు నన్ను చూశారా? అత్తయ్య గారిని పైనుంచి తోసేసింది నేను అని మీరు చూశారా? చూడనప్పుడు మీ అమ్మగారి మాటలే విన్నారు. ఒక్కొక్కసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి అండి. కానీ మనం జీవితం ఏంటో అర్థం చేసుకోవాలి. తల్లికి విలువ ఇవ్వాలి, ఇక భార్యకు ప్రేమను కూడా చూపించాలి. కానీ మీరు భర్తగా పూర్తిగా ఓడిపోయారండి, భర్తగా పూర్తిగా ఓడిపోయారు. ఇప్పుడు చెప్తున్నాను వినండి, మీరు నన్ను ఎక్కడో లిఫ్ట్ ఇచ్చి కారులో కూర్చోమని చెప్పడం కాదు. నిజానికి నా మంచితనం, నా నిజస్వరూపం, అత్తయ్య గారి విషయంలో నేను ఏ తప్పు చేయలేదని ఒకవేళ మీ అంతలో మీరు నిజం తెలుసుకొని రా రా అవని రా, మళ్ళీ నువ్వు నా దగ్గరికి వచ్చేసేయ్ అని చెప్పినా నా గుండె కరగదు. ఎందుకో తెలుసా? ఇక భర్తగా మీరు నా దృష్టిలో చాలా బాగా ఓడిపోయారు. అందుకోసమే మీరు పిలిచినా కూడా నా తప్పేమీ లేదని మీరు తెలుసుకున్న రోజు మీరు నా కాళ్ళ దగ్గరికి వచ్చి నన్ను పిలిచినా కూడా రావటానికి నా మనసు ఒప్పుకోవటం లేదు. భార్యగా నా మీద మీరు నమ్మకం కోల్పోయారు. నమ్మకం కోల్పోయినప్పుడు మీ పక్కన భార్య స్థానంలో నన్ను ఎలా ఉండమంటారు? ఇక నుంచి మీ పని మీది, నా పని నాది, మీరు వెళ్ళొచ్చు అని చెప్పేసేసి అవని అయితే ఏడుస్తూ తన మనసులో బాధలనంతటినీ కూడా బయట అయితే పెడుతుంది. ఇక అక్షయ్కి అవని అన్న మాటలన్నీ కూడా నేరుగా గుండెల్లో అయితే గుచ్చుకుంటాయి. అవని చెప్పిందంతా నిజమే, నేనే చాలా స్టూపిడ్గా ఇక తల్లి తండ్రి ఏమీ లేని ఒక పుట్టిల్లు లేని ఒక ఆడపిల్లను పెళ్లి చేసుకుని జీవితాంతం తోడుగా ఉంటానని చెప్పేసి అమ్మ మాటలతో బయటకు పంపించేశాను. తర్వాత ఎక్కడ ఉంటుందన్నది కూడా తెలుసుకోలేకపోయాను అని చెప్పేసేసి ఇక అక్షయ్కి ఏం చేయాలో తెలియక చాలా బాధతోటి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. ఇక అవని తిన్నగా ఇంటికైతే వెళ్తుంది. అవని ఇంటికి వెళ్ళిన తర్వాత అవని ముఖంలో బాధను చూసిన తర్వాత ఇక అప్పుడు ఆవిడ స్వరాజ్యం కూరగాయలు కోసుకుంటూ, అమ్మా ఇలా కూర్చో, నువ్వు నా ఆడపిల్లవి కాబట్టి చెప్తున్నాను, ఆడపిల్ల కాపురం గురించి నీకు నేను చెప్తున్నానమ్మా అని అనగానే, ఏంటి పిన్ని అది అని అనగానే, అత్తారింట్లో చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయమ్మా, వాటిని చూసి చూడనట్టు వెళ్ళిపోవాలి, ఎప్పటికైనా ఆడపిల్ల అత్తారింట్లోనే ఉండాలి కదా అని ఎన్నో కబుర్లు చెప్తూ ఉంటే, పిన్ని నువ్వు నా కాపురం చక్కబడాలి అని ఇన్ని మాటలు చెప్తున్నావు, నాకు ప్రతిదీ అర్థమైంది పిన్ని. కాకపోతే నేను కూడా అత్తవారింటి గౌరవం గురించి ఉమ్మడి కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉండాలనే సంకల్పంతో ఇప్పటిదాకా జీవితంలో ముందుకు వచ్చాను. కానీ చివరాఖరకు నా మీదే నిందలు వేసి ఆ ఇంటి నుంచి వచ్చేసేటట్టు చేశారు. నాకు సహనం, ఓర్పు, అత్తారింటి మీద ప్రేమ ఉన్నాయి పిన్ని, కానీ సమస్యలే నన్ను ఈ రకంగా చుట్టుముట్టాయి, అపార్థం చేసుకున్నారు నా వాళ్ళే అని చెప్పేసేసి అవని అంటూ ఉంటుంది. ఈ మాటలన్నీ విన్న దయాకర్, అపార్థం చేసుకున్నారా అమ్మా? ఆ ఇంట్లో అపార్థం చేసుకునే మనుషులు ఎవరూ లేరే, నాకు తెలిసి ఆ ఇంట్లో అందరూ మంచివాళ్లే, ఇక అపార్థం చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఒక్క ఆ పల్లవిని అవుతుంది అని అనగానే, ఇక వెంటనే పల్లవి గురించి నీకెలా తెలుసు బాబాయ్, దగ్గర నుండి చూసినట్టుగా అంత కరెక్ట్గా చెప్పావు అని అనగానే, చెప్పాను కదమ్మా, నేను మొన్నటిదాకా తాగుడుకు బానిసని అయిపోయానని చెప్పేసి, అప్పుడు ఆ పల్లవి ఆ తండ్రి ఇద్దరు కూడా నాతో ఎన్నో ప్లాన్లు వేయించారు అని చెప్పేసి అనగానే, ఏంటి బాబాయ్ నువ్వు మాట్లాడేది, పల్లవి వాళ్ళు నిన్ను అడ్డు పెట్టుకుని ఎన్నో నటించారా అని అనగానే, అవునమ్మా, ఒకసారి మీ అత్తయ్య దగ్గర హారం ఉందని ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఆ తర్వాత ఆ హారం నేను తీసుకున్నాను, అమ్మేసుకుందాం అనుకున్నాను, బయట అమ్మితే మూడు లక్షలే వస్తాయి, నా చేతికిస్తే ఐదు లక్షలు ఇస్తానని చెప్పింది. అలానే ఇచ్చేశాను, ఐదు లక్షలు తీసుకున్నాను. ఆ తర్వాత ఆ హారంతో ఏదో ప్లాన్ చేసింది అని అనగానే, అప్పుడు ఆ హారం తన చేతికి వచ్చింది కదా, వాళ్ళ అత్తయ్య చిన్న కొడలకి ఇద్దామనుకుంది కదా, ఇవన్నీ కూడా గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇక వెంటనే, అవును బాబాయ్ నువ్వు చెప్పింది నాకు అర్థమైంది, ఆ పల్లవినే చివరాఖరకు మా అత్తయ్య నేను ప్రాణాలు తీశానని చెప్పేసేసి ప్లాన్ చేసి నన్ను ఇంటి నుంచి గెంటించేటట్టు చేసింది అని అవని అప్పుడు నిజాన్నంతా కూడా చెప్పేస్తుంది. నిజం కూడా అంతా కూడా చెప్పేసిన తర్వాత అప్పుడు దయాకర్ అంటూ ఉంటాడు, అమ్మ అవని, నీ నీలాంటి ఒక మంచి మంచి భార్యను నా మేనల్లుడు ఇక కావాలని చెప్పేసేసి తప్పు చేశాడు. ఆ కుటుంబం అంతనికి కూడా ఆ పల్లవి నిజస్వరూపం తెలిసేటట్టు చేస్తానమ్మా, తప్పకుండా తెలిసేటట్టు చేస్తాను. నువ్వు దగ్గరలో ఉండు, నిన్ను ఆనందంతో ఆ ఇంటికి పంపించే బాధ్యత నాదమ్మా అని చెప్పేసేసి పల్లవి నిజస్వరూపం తెలుసుకున్న దయాకర్ అయితే ఈ రకంగా అయితే మన అవనికి అయితే ధైర్యం చెప్తూ ఉంటాడు. అయితే ఇక ఇక అక్కడ ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసేసి అవని ఇక మన శ్రీకర్కి అయితే కాల్ చేస్తుంది స్వరాజ్యం ఫోన్లో నుంచి. వదిన అని అంటూ ఉంటే, శ్రీకర్ నువ్వు ఎప్పుడైనా కావాల్సి వస్తే ఈ నెంబర్కే కాల్ చేయి, ఎప్పుడైనా పర్వాలేదు అని అనగానే, అలాగే వదిన ఇక నానమ్మ కళ్ళు తెరిపించాను వదిన, ఆ పల్లవి ఏం చేసిందో తెలుసా? చివరాఖరికి నన్నే ఇంటి నుంచి గెంటించేయాలని నేనే ఆ పల్లవితో మిస్బిహేవియర్ చేస్తున్నానని క్రియేట్ చేసింది. కానీ నానమ్మ కళ్ళు తెరిపించాను అని అనగానే చెప్పాను కదా, ఆ పల్లవి అడ్డుర అడ్డును తొలగించుకోవటానికి ఏదైనా చేస్తుంది, జాగ్రత్తగా ఉండు శ్రీకర్ నువ్వు అని అనగానే పర్వాలేదు నానమ్మ పల్లవి గురించి ఇంకాస్త ముందుకు వెళ్ళి పల్లవి ఏం ప్లాన్లు వేస్తుందో ఏం చేస్తుందో తెలుసుకుంటుంది. ఇక నీ మీద ఈ ఇంట్లో నానమ్మ ప్రేమను చూపిస్తుంది. నిన్ను రావటం కోసం మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టడం కోసం నానమ్మ కూడా నాకు సహాయం చేస్తుంది వదిన అని అనగానే అలాగే శ్రీకర్ మంచి వార్తే చెప్పావు, ఉంటాను అని చెప్పేసేసి అవని అయితే ఫోన్ని పెట్టేస్తుంది. ఆ తర్వాత వచ్చేసేసి ఇక వీళ్ళిద్దరూ కూడా తండ్రి కూతురు ఇద్దరు కూడా డాడ్ ఏంటి డాడ్ ఇలా జరిగింది, ఇక శ్రీకర్ని ఇంటి నుంచి బయట గెంటించేయాలి అనుకుంటున్నాను, ఇక వాడి పాపం కూడా పండుతుంది, మెల్లమెల్లగా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు డబ్బులు కావాలి, నాకు ఐదు లక్షల డబ్బులు కావాలి, తాకటానికి బిల్లు పే చేయాలి, ఐదు లక్షలు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి అనగానే ఇవ్వనంటే ఇవ్వను అని చెప్పేసి అంటూ ఉంటే అవునా ఇవ్వరా, అయితే వెళ్ళి నిజం చెప్పేస్తాను అని అనగానే ఏం చెప్తావు, అక్షయ్కి కూడా వాళ్ళ అమ్మ తను కాదు ముందు ఒక అమ్మ ఉంది అన్న విషయం తెలిసిపోయింది, ఇక నువ్వు వెళ్ళి ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేవు, వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి అని అనగానే ఇక అక్షయ్కి ఆ నిజం చెప్పి డబ్బులైతే తీసుకోలేను, కానీ మీరు నన్ను అడ్డు పెట్టుకున్నారు కదా, అడ్డు పెట్టుకొని చాలానే ప్లాన్ చేశారు కదా, అవన్నీ చెప్పేస్తాను అని అనగానే ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏంటి డాడ్ ఈ తాగుబోతుడు ఇలా తయారయ్యాడు మన ప్రాణానికి అని అనగానే ఈ తాగుబోతుడు ఏముందిలే అమ్మా, ఒక మందు బోటలు ఇస్తే సైలెంట్గా ఉంటాడు, ఎంతో కష్టపడి అవనీని ఇంటి నుంచి బయటకు గెంటించేశావు, ఇక మెల్లమెల్లగా శ్రీకర్ని కూడా బయటకు గెంటించేస్తే ఇక మన ప్లాన్ అనేది సక్సెస్ అయిపోతుంది అని అనగానే తప్పకుండా డాడ్, ఆ ఇంటిని రోడ్డు మీదకి ఈడుస్తాను, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం కూడా బాధపడకోకుండా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా బాధపడేటట్టు నేను చేస్తాను అని చెప్పేసి అనగానే జాగ్రత్త బేబీ, ఈ టైంలో ఆ అవనీని ఇంటికి నుంచి గెంటించేసింది నువ్వే అని తెలిసిన, లాయర్ గారితోటి మాట్లాడి ఆస్తి డాక్యుమెంట్స్ని మార్చేసిందని మనమే అని తెలిసిన, నువ్వే మీ అత్తను పైనుంచి నెట్టేసేసి పల్లవి లాంటి అవని లాంటి చీర కట్టుకొని మోసం చేసావని తెలిసినా చివరాఖరకు మనం రోడ్డు మీద పడాల్సి వస్తుంది. కాబట్టి ఒకరోజు లేట్ అయినా పర్వాలేదు, శ్రీకర్ని మెల్లగా బయటికి గెంటేద్దు అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఉంటే మీరు మీరు మాట్లాడుకుంది తర్వాత ముందు నాకు డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి అంటూ ఉంటే ఏ తీసుకో మందు బాటిల్ కొనుక్కోపో అని చెప్పేసేసి పంపించేస్తాడు. వాళ్ళిద్దరికీ కూడా నిజాలు రాబట్టేటట్టుగా వాళ్ళని రెచ్చగొడుతుండటంతో వాళ్ళు నిజాలన్నీ మాట్లాడేస్తూ ఉంటారు. అయితే ఇక శ్రీకర్కి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇవ్వటంతో దయాకర్ ఇక వీళ్ళతో మాట్లాడినప్పుడు డబ్బులు వసూలు చేసుకున్నదే వీడియో వస్తుంది. ఇక దయాకర్తో వీళ్ళు డబ్బులు ఇచ్చారన్నదే మాత్రమే బయటపడుతుంది అనుకుంటే తండ్రి కూతురు పూర్తి నిజాలు మాట్లాడేసేసి వదినలాంటి చీర కట్టుకొని మరి ఆ ఈ పల్లవి ఇక అమ్మని నెట్టేసిందన్న విషయం కూడా వీడియో ద్వారా అయితే బయటపడుతుంది. ఇక శ్రీకర్ చేతిలో వీడియోని చూపించి ముచ్చెమటలు పట్టిస్తాడు మన పల్లవికి తన తండ్రికి అయితే. దెబ్బకి పల్లవిలో అయితే ఊహించని మార్పే రాబోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో అవనీని ఇంటికి తీసుకుని రావటం కోసం ఇంటిల్లాదిపాది క్షమాపణ చెప్తారు. కానీ అవని మాత్రం నిన్ను రానంటే రాను, ఇక నా భర్త దగ్గరికి నేను రాను అన్నట్టుగానే ఉంటుంది. కానీ చివరాఖరకు ఆ ఇంట్లో పల్లవి తన భర్త తను లేని సమయంలో తన కుటుంబాన్ని ఇంకాస్త ఇంకాస్త ఏ రకంగా ముందుకు తీసుకొని వెళ్తుందో, తన కుటుంబాన్ని పల్లవి బారి నుంచి కాపాడడం కోసమైనా నేను ఆ ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసేసి ఇక పల్లవి అయితే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పల్లవి దగ్గరికి వచ్చి క్షమాపణ కోరుతారు. అసలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ క్షమాపణ ఎందుకు కోరారు? పల్లవి కూడా పక్కనే ఉన్నప్పటికీ కూడా పల్లవిని ఏ మాట అనుకోకుండా మన అవనిని ఇంటికి ఎలా తీసుకొని వచ్చారు? ఆ తర్వాత పల్లవి ఎలాంటి నటించింది ఇంట్లో వాళ్ళ దగ్గర? పల్లవిని అవని మంచితనాన్ని ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కళ్ళకు కట్టేటట్టు చేసి తన మీద ఏ నింద పడుకోకుండా అవనిని అయితే ఇంటికి తీసుకొని రావటానికి పల్లవి కూడా స్కెచ్ గీసింది. ఇది friends latest episode. Next episode కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.